బ్రతకండి, నేను మీకు వాగ్దానము చేసినది మీకు నెరవేరుస్తాను. చూసి, ఈ సృష్టి మొత్తంలో దేవునికి సాటి ఎవరన్నా ఉన్నారా? దేవునికి సాటి ఏదైనా ఉందా? మొదట ఇది గ్రహించుకోవాలి. ఎందుకంటే అనేక సార్లు మనుషులు ఈరోజు క్రైస్తవులు అన్నప్పుడు విగ్రహాలు చేసుకుని ఆరాధించరేమో కానీ ఏం చేస్తారు తెలుసా? మనుషుల్ని మనుషులతో పోలుస్తారు, మనుషుల్ని దేవుడితో పోలుస్తారు. ఈరోజు చాలామంది God worship has become man worship and they say it is God worship. No, I'm sorry to say this. ఈ ఆలయంలో ఎప్పుడు కఠినంగా ఉంటాం. Do not worship the pastor. Do not compare the pastor as God. No, he is not. He is just a human. He is just a servant. Let not a church become an idol. ఈరోజు చాలామందికి చర్చ్ ఐడల్, చర్చ్ వర్షిప్. మేము ఈ చర్చ్, మేము ఈ చర్చ్, మేము ఈ church. No, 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 don't do that. That is idolatry. ఒక మనుషుడికి దేవుడి స్థానం ఎప్పటికి ఇస్తానికి వీలు లేదు. అలాగ ఇచ్చావా? బైబిల్లో చూస్తాము, చరిత్రలో చూస్తాము, హేరోదు లాంటి వ్యక్తి తన బ్రహ్మాండంగా తన స్పీచ్ ఇచ్చాడంట. ఇచ్చిన తర్వాత మనుషులందరూ ఏమన్నారంటే, దేవుడు మాట్లాడినట్టే మాట్లాడాడు, ఏం అద్భుతం, నువ్వు దేవుడు అన్నాడంట. పురుగులు బట్టి చచ్చాడంట, పురుగులు బట్టి చచ్చాడంట. Never compare yourself to God. అలాంటిది పాపం అనేది దేవుడు నాకు తెలియజేస్తుంది. దేవుడిచ్చిన టాప్ 10 నియమాల్లో, టాప్ 10 కమాండ్మెంట్స్లో ఈ saying the second one. First, నేను తప్ప వేరే దేవుడు లేడు. రెండోది, వేరే ఎవరిని నాతో కంపేర్ చేస్తానికి లేదు, నీవు నన్ను మాత్రమే ఆరాధించాలి. యేసు ప్రభు కూడా అపవాదిని మూడో పరీక్ష మనం చూస్తాం కదా, ఆ ఆలయపు శిఖరము పైకి తీసుకెళ్ళి, ఎక్కడ పైన నుండి, సారీ రెండోది కొండ శిఖరానికి తీసుకెళ్ళి, what is that? The riches of the world, అన్ని ఘనమైనవి కనబరిచి నాకు నమస్కరించు, ఏం చేస్తా అంటాడు? నీకు ఇచ్చేస్తా. ఏ దేవుని తప్ప వేరెవరికి నమస్కరించకూడదు. Bow down only to God. దేవుని మాత్రమే ఆరాధించాలి, దేవుని మాత్రమే సేవించాలి, దేవుని మాత్రమే మహిమపరచాలి. ఈరోజు చాలామంది ఈ మాట కంపేర్ చేసుకుంటానికి they try to compare God with many people. See, God uses people to bless you. దేవుడు మనుషుల్ని వాడతాడండి మనల్ని ఆశీర్వదిస్తానికి, కానీ మనుషులు దేవుడు కాదు. అనేక సార్లు అంట మనుషులు కేవలం డెలివరీ బాయ్స్, డెలివరీ ప్యాకేజ్ అందించేవారు. దేవుడిచ్చిన బహుమానాన్ని నీకు అందించేవారు. ఎప్పుడన్నా మీ ఇంటికి ఎవరైనా గిఫ్ట్ పంపిస్తే ఇచ్చిన వాళ్ళకి thanks మర్చిపోయి తెచ్చిన వాడికి 100 సార్లు thanks చెప్తారా? తెచ్చిన వాడిని లెక్క కూడా చేయరు. తెచ్చిన అక్కడ పెట్టి thank you, వెళ్ళిపో, వెళ్ళిపో.
You see, that is the point. కానీ ఎప్పుడైతే మనము ఇచ్చిన వ్యక్తికి కృతజ్ఞత కలిగి ఉంటామో, ఇచ్చిన వ్యక్తి ఇంకా ఇవ్వాలని ఆశపడతాడు. ఈరోజు దేవుడు కూడా మన దగ్గర ఎన్నో గొప్ప కార్యాలు చేస్తున్నాడు, ఎన్నో గొప్ప కార్యాలు ఇస్తున్నాడు. కానీ మనమైతే దేవుడు ఎవరి ద్వారా అయితే సహాయాన్ని ఇస్తున్నాడో వారిని దేవుని చేసేసి దేవుణ్ణి మర్చిపోతున్నాం, దేవుణ్ణి వారితో పోల్చేస్తున్నాం. Do not compare God with a man nor anything. అదే దేవుడు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఒక మనిషి 30 అడుగుల నుండి నేను గ్రావిటీ లాని బ్రేక్ చేయబోతున్నాను అన్నాడంట. ఏమన్నాడు? 30 అడుగుల నుండి భూమి ఆకర్షణ శక్తి, ఏమంటాం, ఆకర్షీయ శక్తి, యా, దాన్ని గ్రావిటీని నేను, ఆ లా ఆఫ్ గ్రావిటీని నేను బ్రేక్ చేయబోతున్నాను అని 30 ఫీట్ హైట్ నుండి దూకాడంట. లా బ్రేక్ అయిందా? లా బ్రేక్ అయిందా? ఆయన డెమాన్స్ట్రేట్ చేశాడు, లా బ్రేక్ చేయలే. ఆ లాలో, the law of గ్రావిటీలో అక్కడ నుండి దూకితే ఏమవుతావు? నువ్వు ఎక్కడి నుండన దూకు, చివరికి కిందకు ఉండి పడతావు. ఇది మనుషుడువా? పడి చచ్చావు. ఎంత పైకి పోతావో అంత పెద్ద దెబ్బ. ఈరోజు చాలామంది దేవుడిచ్చిన పదాజ్ఞలకి we think we break the law, I cancel the law, లాస్ని కొట్టివేసేస్తాను అంటాం. కానీ ట్రూత్ బీ టోల్డ్, ఎవరైనా లాని బ్రేక్ చేసేయగలుగుతారా? లాస్ ఎవరైనా కొట్టివేయగలుగుతారా? Not possible. నువ్వు ఆజ్ఞ అతిక్రమము చేసావా, పాపం, సిన్. దానికి కావాల్సిన ప్రతిఫలం ఉంది, దానికి కావాల్సిన జీతం ఉంది, దానికి కావాల్సిన శిక్ష ఉంది. ఏ ఒక్కరు తప్పించుకోలేరు. ఈరోజు మనం ఎవరైనా దాని నుండి తప్పించుకుంటామంటే we are a fool. So it is just like the person 30 అడుగు నుండి దూకిన వ్యక్తి కిందకు పడి చచ్చాడు. ఈరోజు మనం కూడా దేవుని వాక్యానికి విరోధంగా పోయి బ్రతికేద్దాం అనుకుంటాం, కానీ జీవితం నాశనం అయిపోతుంది. సో నిన్నటి నుండి దేవుడిచ్చిన ప్రేరేపణ బట్టి దేవుని వాక్య నియమాలు, నిజంగా మన దేవుని వాక్య నియమాలను తెలుసుకుంటే, దేవుని వాక్యానుసారంగా బ్రతుకుతే ఎలాగ బ్రతకాలి, ఏది చేయాలి, ఏది చేయకూడదు తెలుసుకోగలిగితే మన జీవితంలో దేవుడు వాగ్దానాలన్నీ నెరవేరుస్తానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడండి. ఎందుకంటే ఇశ్రాయేలీని ఎలాగైతే ఐగుప్తు నుండి వాగ్దాన భూమిని తీసుకెళ్ళేటప్పుడు ఐగుప్తు నుండి వారిని బయటికి తీసుకొచ్చి, ఐగుప్తు నుండి బయటికి తీసుకొచ్చినప్పుడు వారితో దేవుడు చెప్పాడు, ఇదిగో అన్య ప్రజల నుండి, అన్య ప్రజల మధ్యలో నుండి వెళ్ళబోతున్నారు. ఇక మాటలు చెప్పాలంటే అన్య ప్రజల దగ్గర నుండి అన్య ప్రజల దగ్గరికి వెళ్తున్నారు. ఇంకో మాటలు చెప్తా, ఐగుప్తు నుండి కానానికి వెళ్తున్నారు. జాగ్రత్త, వారిలాగా మీరు బ్రతకండి, మీరు నా ప్రజల్లాగా బ్రతకండి, నేను మీకు వాగ్దానం చేసినది మీకు నెరవేరుస్తాను.